డాక్టర్ చంద్రశేఖర్ గారు, ఇంతవరకు మనం చాలా విలువైన ఉపన్యాసాన్ని విన్నాము. డాక్టర్ నాగిరెడ్డి గారు చాలా విషయాలన్నింటినీ కూడా తన డిస్కషన్లో చర్చించారు. ఈ సమస్య గురించి ఈరోజు సమాజంలో చాలా ఆందోళన అనేది నెలకొని ఉంది. ముఖ్యంగా ఈ టీనేజ్ పిల్లల్లో పెరుగుతున్న ఈ నేర ప్రవృత్తి, వాళ్ళ యొక్క స్వభావంలోనే వస్తున్న ఈ మార్పుల గురించి అటు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, సంఘ శ్రేయస్సును కోరుకునే అందరిలో కూడా ఒక ఆందోళన అనేది పెరుగుతుంది. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో జరుగుతున్న సంఘటనలు ఇంతకుముందే మనం ఉదహరించాము. ఒకటి ముచ్చుమర్రి సంఘటన మన రాష్ట్రంలో, మరి ఈ మధ్యనే జరిగిన ఆ టీచర్ యొక్క హత్య అనేది రాయచోట్లో. మామూలు మనము మీడియాలో, పత్రికల్లో వస్తున్న సమాచారం మేరకు 2014 నుంచి ఈ 2022 ఈ మధ్యకాలంలో 8 సంవత్సరాల మధ్యకాలంలో టీనేజ్ పిల్లల యొక్క నేరాల యొక్క సంఖ్య అనేది దాదాపు 81% పెరిగిందని చెప్తున్నారు. ఆ సంఘటనలు లేకపోతే దానికి సంబంధించిన గణాంకాల విషయాన్ని అక్కడ మనం పక్కన పెడితే, ఈ ధోరణి అనేది సమాజంలో చిన్నపిల్లల్లో, టీనేజ్ పిల్లల్లో ఈ వైలెంట్ బిహేవియర్ అనేది, లేకపోతే క్రైమ్స్లో ఇన్వాల్వ్ కావడం అనేది, అంతేకాకుండా ఆ క్రైమ్స్ యొక్క నేచర్ కూడా చాలా గగుర్పొడి పొడిచే విధంగా ఉండడం అనేది మనం గమనిస్తున్నాము. ఇంతకుముందు డాక్టర్ గారు కూడా ఎంతో ఆవేదనతో ఆయన తన యొక్క అనుభవాలన్నింటినీ కూడా పంచుకున్నారు. అయితే ఇక్కడ మనమందరూ కూడా చర్చిస్తున్న దానికి సంబంధించి ఒక రెండు ప్రశ్నలు ఎదురవుతున్నాయి. ఒకటి, ఎందుకు ఇట్లాంటి నేరాలు పసిపిల్లల్లో లేకపోతే ఈ టీనేజ్ పిల్లల్లో పెరుగుతున్నాయి అనేది ఒక ఫండమెంటల్ ప్రశ్న. రెండోది, వీటిని మనము నిరోధించడానికి లేకపోతే అరికట్టడానికి మనం ఏం చేయగలుగుతాము, ఏం చేయాలి అనే ఈ రెండు ప్రశ్నలకు సంబంధించి మనం ఈరోజు చాలా లోతుగాను చర్చించాల్సిన అవసరం ఉంది. దాంట్లో మీకు అందరికీ తెలుసు, చాలామంది టీచర్స్ ఉన్నారు, లెక్చరర్స్, వివిధ రంగాల్లో చాలా విశేషమైన అనుభవము, జ్ఞానం కలిగి ఉన్న వ్యక్తులు ఉన్నారు. ఒకటి, మనకు ప్రకృతిలో జరిగే మార్పులు కానీ లేదంటే సమాజంలో జరిగే మార్పులు అనేవి అవి యాదృచ్ఛికంగా లేకపోతే దానికి ఎలాంటి రీజన్ లేకుండా జరగవు అనేది. సో మనం సైన్స్లో స్టడీ చేస్తే కార్యకారణ సంబంధం అనేది మనము గమనిస్తాం వీటిలో కూడా. ఆ మార్పులు అభివృద్ధి వైపైనా ఉండొచ్చు, లేదంటే గిన అభివృద్ధిని అడ్డుకునే ప్రగతి తిరోగమనమైనా ఉండొచ్చు. రెండు మార్పులు ఏమైనప్పటికీ, అది తిరోగమనం వైపు కానీ అభివృద్ధి వైపు జరిగే మార్పులు, వాటికి కారణం అనేది ఉంటుంది. కార్యకారణ సంబంధం అనే విషయాన్ని మనం అందరం కూడా అంగీకరిస్తాం అన్నట్లు. ఏదో యాదృచ్ఛికంగా, ఏదో లేకపోతే దైవ అభీష్టం ప్రకారము, లేకపోతే ఎలాంటి కారణం లేకోకుండా ఇవేవి కూడా జరగవు అనేది మనం అందరూ కూడా తెలుసుకున్నాం. సో ఈరోజు ఈ సమస్య అనేది సమాజంలో టీనేజ్ పిల్లల్లో పెరుగుతున్న ఈ నేర ప్రవృత్తి, లేకపోతే ఈ క్రిమినల్ మెంటాలిటీ అనే దానికి ఏంటి కారణము అనే దానికి సంబంధించి చర్చించాల్సిన అవసరం ఉంది. మనం చాలా వరకు ఈ విషయాలను చర్చించేటప్పుడు కాంట్రిబ్యూటింగ్ ఫ్యాక్టర్స్ను, అంటే డాక్టర్ గారు ఉన్నారు, డాక్టర్ సిమ్టమ్స్ని చూసి ఎక్కడ కూడా వైద్యం చేయరు. సిమ్టమ్స్ అనేది ఒక రోగం యొక్క వ్యక్తీకరణ అనేది మనకు అందరికీ తెలుసు. లేదంటే ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ మలేరియా వచ్చిందంటే చలి ఉంటుంది అని, లేకపోతే జ్వరం టెంపరేచర్ ఉంటుందని, లేదంటే ఒళ్ళు నొప్పులు ఉంటాయని, ఇట్లాంటి రకరకాల సిమ్టమ్స్ని చూస్తాం. సిమ్టమ్స్ని చూసి ఏ డాక్టర్ కూడా, వైద్యశాస్త్రం తెలిసిన వ్యక్తులు ఎవరూ కూడా దానికి వైద్యం చేయరు. దానికి రోగ కారకాన్ని వాళ్ళు పట్టుకుంటారు. దానికి పరీక్షలు చేయడము, లేకపోతే మెడికల్ జ్ఞానం పైన ఆధారపడి దాని అంతా కూడా ఎందుకు వచ్చిందనే విషయాన్ని తెలుసుకొని దానికి ఆ రోగానికి వైద్యం చేయడం జరుగుతుంది. సమాజంలో తలెత్తే ఇట్లాంటి సమస్యలకు కూడా కారకం ఏమిటి అనే దానికి సంబంధం. ఇక్కడ అసలు కారణం ఒకటి ఉంటుంది. ఆ అసలు కారణాన్ని పెంపొందించి దాన్ని మరింతగా ప్రోత్సహించే కారకాలు కొన్ని ఉంటాయి. ఈ విషయాన్ని ఇక్కడ హాజరైన వ్యక్తులందరూ కూడా కొంత గమనించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి అసలు కారణం ఏంటి అనే దాన్ని మనము తప్పకుండా తెలుసుకుంటేనే ఈ సమస్యకు కూడా పరిష్కారాన్ని మనము గుర్తించడం సాధ్యమవుతుంది. అలా కాకుండా మనం కారకాల గురించి ఎంత మాట్లాడినప్పటికీ, కాంట్రిబ్యూటింగ్ ఫ్యాక్టర్స్ గురించి ఎంత మాట్లాడినా, కుటుంబం ఎంతవరకు బాధ్యత వహించింది, అందులో ఉండే తల్లిదండ్రులు ఎంతవరకు దానికి బాధ్యత వహించాలి, విద్యా సంస్థలు, లేకపోతే విద్యా సంస్థల్లో ఉండే ఉపాధ్యాయులు ఎంతవరకు బాధ్యత వహించాలి, లేకపోతే సమాజంలో ఉండే చుట్టూ పరిస్థితులు ఎంతవరకు కారణము, ఇట్లాంటి మనం చర్చించినంతతే అసలు కారణాన్ని మనము తెలుసుకోవడంలో మనం విఫలమవుతామనేది నా యొక్క అభిప్రాయం. ఈ అసలు కారణాన్ని గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలను మీతో పంచుకుంటాను. మనకందరికీ తెలుసు, మనం ఉంటున్నది ఒక సామాజిక వ్యవస్థ అనేది. మనం అందరం సంఘ సభ్యులం అంటాం. మనకి అరిస్టాటిల్ చెప్పినట్లు man is a social animal అంటారు. అంటే సంఘముతో మనిషికి అవినాభావ సంబంధం ఉంది అనేది. కాబట్టి ఒక సామాజిక వ్యవస్థలో మనం జీవిస్తున్నాము అనేది. ఈ సామాజిక వ్యవస్థ ఒక పరిణామంలో ఉంది. కాబట్టి ఇప్పుడు మనం జీవిస్తున్న సామాజిక వ్యవస్థను మనం సింపుల్గా నిర్వచిస్తే దానికి సంబంధించి ఇది ఒక పెట్టుబడిదారీ వ్యవస్థ అనే విషయం మనకు అందరికీ తెలుసు. ఇక్కడ జరుగుతున్న ఉత్పత్తి, అది అన్ని రంగాలలో కూడా, ఆర్థిక రంగంలో కానీ, పారిశ్రామిక రంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ, సేవా రంగంలో జరుగుతున్న ఉత్పత్తి అనేది లాభాపేక్షతో నిర్వహించబడుతుంది. కాబట్టి దీన్ని మనము పెట్టుబడిదారీ వ్యవస్థ అని అంటున్నాం. ఈ పెట్టుబడిదారీ వ్యవస్థ అనేది సమాజంలో ఒకానొక దశలో అది ఆవిర్భవించింది. మనకందరికీ తెలుసు, చరిత్రను కొంత పరిశీలిస్తే ఒకప్పుడు ఇట్లాంటి పెట్టుబడిదారీ వ్యవస్థ ప్రపంచంలో ఎక్కడా లేదు. అమెరికాలో కానీ, ఇంగ్లాండ్లో కానీ, ఫ్రాన్స్లో కానీ, లేకపోతే జపాన్లో కానీ, ఇండియాలో కూడా లేదు ఒకప్పుడు. ఒకప్పుడు అన్ని రాచరిక వ్యవస్థలు ఉండేది. దాన్నే ఫ్యూడల్ సొసైటీస్ లేకపోతే భూస్వామ్య వ్యవస్థ అనేవాళ్ళు. ఆ రాచరిక వ్యవస్థలకు వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటాల నుంచి, ఉద్యమాల నుంచి రాచరిక వ్యవస్థలు తొలగిపోయి ఈనాటి ఆధునిక పెట్టుబడిదారీ వ్యవస్థ లేకపోతే ప్రజాస్వామ్య వ్యవస్థలు అనేటివి ఆవిర్భవించినాయి. ఈ భూస్వామ్య రాచరిక వ్యవస్థలను తొలగించి ఈరోజు కొత్తగా సమాజంలో ఉనికిలోకి వచ్చిన ఈ పెట్టుబడిదారీ వ్యవస్థలు ఒకప్పుడు అది శ్రేయో రాజ్యం అన్నారు, మానవ హక్కులు అన్నారు, స్వేచ్ఛ, స్వాతంత్రము, సౌభ్రాతృత్వం అనే నినాదాలతో ఈ వ్యవస్థలన్నీ కూడా ప్రపంచంలో వివిధ కాలాలలో అంతా కూడా ఆవిర్భవించినాయి. మన దేశంలో కూడా ముఖ్యంగా ఆనాడున్న 1947కు ముందున్న రాచరిక వ్యవస్థలు, ఫ్యూడల్ వ్యవస్థలంతా తొలగిపోయి 47 తర్వాత మనము ఈరోజు ఆధునిక ప్రజాస్వామ్య వ్యవస్థగా చెప్పుకునే పెట్టుబడిదారీ వ్యవస్థ అనేది వచ్చింది. అయితే ఈ పెట్టుబడిదారీ వ్యవస్థలు మొదట సమాజంలో ఆవిర్భవించినప్పుడు సమాజాన్ని చాలా ప్రగతి వైపు తీసుకొని పోయినాయి, అభివృద్ధి వైపు తీసుకొని పోయినాయి. పారిశ్రామిక నాగరికత వచ్చింది, large scale production, science development, technology development, రాజకీయ రంగంలో పార్లమెంటరీ వ్యవస్థ, విద్యా వ్యవస్థలో ఆధునిక శాస్త్రీయ లౌకిక భావాలు, ఈ విధంగా సమాజంలో మార్పులు అనేటివి వచ్చినాయి. అయితే ఇదే వ్యవస్థ, పెట్టుబడిదారీ వ్యవస్థ ఒకానొక దశకు చేరుకున్న తర్వాత అది సమాజాన్ని ఎంత మాత్రం కూడా ముందుకు నడపలేకపోయిందనేది ఈరోజు మనం గమనిస్తున్నాం. ఏ పెట్టుబడిదారీ వ్యవస్థ అయితే ఒకప్పుడు స్వేచ్ఛ, స్వాతంత్రము, సౌభ్రాతృత్వము, మానవ హక్కులు, ప్రగతి, అభివృద్ధి అనే నినాదాలతో ముందుకు వచ్చిందో అదే పెట్టుబడిదారీ వ్యవస్థ తదనంతర కాలంలో ముఖ్యంగా అది తిరోగమనం వైపు సమాజాన్ని మళ్లించడం అనేది జరుగుతుంది. మనం ఈరోజు జీవిస్తున్న కాలం అనేది ఈ పెట్టుబడిదారీ వ్యవస్థలు ప్రపంచవ్యాప్తంగా ఈరోజు మనం చర్చిస్తున్న అంశం కూడా ఏదో ఒక మన ఆంధ్రప్రదేశ్కో లేకపోతే భారతదేశానికో లేదంటే అమెరికాకో ఇంగ్లాండ్కో జపాన్కో పరిమితమైనది కాదు. ఈరోజు ఈ టీనేజ్ పిల్లల్లో పెరుగుతున్న ఈ నేర ప్రవృత్తి అనేది ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు కొద్ది అటో ఇటో తేడాలతో ప్రపంచవ్యాప్తంగా ఎదురవుతున్న సమస్య అనేది మనం గుర్తిస్తున్నాం. కొన్ని చోట్ల ఇంకా తీవ్రంగా ఉంది. సార్ చెప్పారు, డాక్టర్ గారు, అమెరికాలో అయితే తుపాకులు తీసుకొని స్కూల్లోకి పోయి కనపడిన వాళ్ళందరినీ కాల్చి చంపాడు. టీచర్లను చంపడము, పిల్లల్ని చంపడం, ఎదుటి పనులను చంపడం అనేది. అలాంటి పరిస్థితి రేపొద్దున మన భారతదేశంలో కూడా వచ్చినా మనం ఏమి ఆశ్చర్యపోవాల్సిన పని లేదు అట్లాంటిది. కాబట్టి ఈనాటి సంస్కృతి అనేది ఈరోజు అన్ని దేశాలలో కూడా, పెట్టుబడిదారీ దేశాలలో మనకు కనిపిస్తుంది. కానీ దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏమంటే, ఈ పెట్టుబడిదారీ వ్యవస్థ ఈరోజు సమాజాన్ని ముందుకు నడిపే శక్తిని, సామర్థ్యాన్ని కోల్పోయినాయి. అభివృద్ధి
హలో.
నిరోధకంగా మారాయి. అది ఇంకెంత మాత్రం సమాజాన్ని ముందుకు నడిపే శక్తి అనేది వాటికి లేదు. కాబట్టి ఇది వ్యవస్థాగత సంక్షోభము, వ్యవస్థాగత వైఫల్యము. ఏదో కాల్ చేస్తున్నా, ఎట్లా కట్ చేస్తాను. మనం గమనించాల్సిన విషయం ఏమంటే, ఇది ఈనాటి సామాజిక వ్యవస్థలో ఉన్న సంక్షోభం ఫలితంగా దాని యొక్క ప్రతిబింబం అనేది, దాని యొక్క రిఫ్లెక్షన్ అనేది సమాజం యొక్క అన్ని రంగాలలో, అది విద్యారంగం కావచ్చు, లేకపోతే మానవ సంబంధాల విషయంలో కావచ్చు, మన యొక్క సంస్కృతి, లేకపోతే నీతి, నైతిక విలువలు, అన్ని రంగాల్లో కూడా ఇది ప్రతిబింబిస్తుంది. మనం విద్యా వ్యవస్థ గురించి మనం మాట్లాడుతున్నాము, కుటుంబాల్లో వస్తున్న సంక్షోభం గురించి మాట్లాడుతున్నాము, రాజకీయ వ్యవస్థ ఎలా తయారైంది? సమాజాన్ని నియంత్రించడానికి, నడపడానికి, నాయకత్వం వహించడానికి ఉన్న రాజకీయ వ్యవస్థ కూడా ఎంత ఘోరంగా పతనం చెందుతుందో మనం గమనిస్తున్నాం కదా. కాబట్టి ఈ పతనం అనేది, ఈరోజు జరుగుతున్న పతనం అనేది సర్వవ్యాపిత పతనము అనేది, అది వ్యవస్థ యొక్క పతనమవుతున్న వ్యవస్థాగత సంక్షోభము, వ్యవస్థాగత పతనం యొక్క ప్రతిబింబమే ఈరోజు అన్ని రంగాల్లో కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈరోజు జరుగుతున్న ఈ నైతిక పతనము, ఆ నైతిక పతనంలో భాగమైన పసిపిల్లల్లో పెరుగుతున్న ఈ నేర ప్రవృత్తి అనే దానికి సంబంధించి మనము వ్యవస్థాగతంగా దానికి సంబంధించిన పరిష్కారాన్ని కనుక్కోకుండా మనం కేవలము ఓ రోగానికి కొన్ని సిమ్టమ్స్ని చూసి, లేకపోతే రోగ లక్షణాలను చూసి వాటికి కొన్ని మనము వైద్యం చేయడానికి ప్రయత్నం చేస్తే ఎలా విఫలమవుతుందో, కేవలం మనం కాంట్రిబ్యూటింగ్ ఫ్యాక్టర్స్, కారకాలను మాత్రమే చూసి కారకాలకు మనం పరిష్కారం వెతకాలని ప్రయత్నం చేస్తే ఇది పరిష్కారం కాదు అనే విషయాన్ని ఫస్ట్ మనం గమనిస్తే, ఇది ఈ పెట్టుబడిదారీ వ్యవస్థ తన యొక్క సంక్షోభ దశలో, అభివృద్ధి నిరోధక దశలో ఉన్న సమాజంలో ఇది అన్ని సమాజం యొక్క అన్ని రంగాల్లో, రాజకీయ రంగము, లేకపోతే ఆర్థిక రంగము, లేకపోతే సంస్కృతి, నైతిక విలువలు, కుటుంబ సంబంధాలు, విద్యా వ్యవస్థ, అన్ని రంగాల్లో కూడా దీని యొక్క ప్రతిబింబం అనేది కనిపిస్తుంది.
ఒకప్పుడు నిజంగానే ఈ పెట్టుబడిదారు వ్యవస్థ మన భారతదేశంలో ఆవిర్భవించినప్పుడు మనం గమనించాం కదా, ఆనాడున్న రాచరిక వ్యవస్థకు వ్యతిరేకంగా లేకపోతే బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు ప్రముఖ పాత్ర పోషించారు. ఆనాడు విద్యార్థుల ముందు, యువత ముందు ఒక ఆదర్శం అనేది ఉండేది. దేశభక్తి, జాతీయ భావం అనే ఆదర్శం ఆనాటి సమాజంలో ఉండే ప్రజలందరినీ కూడా ఉత్తేజితం చేసింది. ఈనాడు సమాజంలో ఉండే ఉపాధ్యాయుల ముందు కానీ, లేకపోతే విద్యార్థుల ముందు కానీ, లేకపోతే సంఘ శ్రేయస్సును కోరుకునే వ్యక్తుల మధ్య ఏం ఆదర్శాలు ఉన్నాయి? అందుకే ఈరోజు పిల్లల గురించి మాట్లాడుతూ డాక్టర్ గారు ఎంత ఆవేదన వ్యక్తం చేశారు. ఈనాటి తరం యొక్క పిల్లల యొక్క ఎంత వాళ్ళు ఈ చదువు గురించి ఎంత బాధకు గురవుతున్నారో, ఎంత శ్రమ చేస్తున్నారో, ఎంత అష్టకష్టాలు పడుతున్నారో కూడా చెప్పారు. అంటే ఈరోజు మనం చదువును ఎక్కడికి కుదించేసినాము అంటే ప్రభుత్వాల యొక్క వైఖరిలో కూడా వాళ్ళు తీసుకొస్తున్న విధానాలు కూడా. ఒక్క ఉదాహరణ మీకు నేను చూపిస్తాను. ఈరోజు కొత్తగా ప్రభుత్వాలు జాతీయ విద్యా విధానము 2020ని అమలు చేస్తున్నారు. ఈ విద్యా విధానం అమల్లో వాళ్ళు విద్య యొక్క లక్ష్యానికి సంబంధించి వాళ్ళు చేసిన నిర్దేశం ఎలా ఉందంటే, విద్యా లక్ష్యానికి సంబంధించి వాళ్ళు చేసిన నిర్వచనం ఎలా ఉందంటే, కేవలం కొన్ని నైపుణ్యాలు నేర్చుకొని, దానికి ఒక ఆకర్షణీయమైన పదం 21వ శతాబ్దపు అవసరాలకు తగిన నైపుణ్యాలు నేర్చుకోవాలి. అలాంటి నైపుణ్యాలు నేర్చుకొని విద్యార్థులు వాళ్ళు ఏదో ఒక ఉపాధిని, ఉద్యోగాన్ని పొందడం అనేది విద్య యొక్క లక్ష్యంగా ఈరోజు నిర్వచించారు. సో విద్య యొక్క లక్ష్యాన్ని ఇంత సంకుచితమైన నిర్వచనానికి పరిమితం చేస్తే ఇంకా ఉన్నత ఆదర్శాలు ఎక్కడి నుంచి వస్తాయి? కాబట్టే డాక్టర్ గారు అన్నట్లు స్పోర్ట్స్ లేవు, లేకపోతే సాంస్కృతిక కార్యక్రమాలు లేవు, లేకపోతే పిల్లలు ఇతరులతో అందరితోనూ కలిసి భావోద్వేగాలను పంచుకునే విధంగా అవకాశము లేదు. కేవలం చదువులు, ఆ చదువులో నైపుణ్యాలు, ఆ నైపుణ్యాలకు తగిన ఉద్యోగాలు సంపాదించుకోవడమే మొత్తం విద్య యొక్క సర్వ ప్రయత్నంగా మారిపోయింది. కాబట్టి ఇట్లాంటి దశలో విద్యార్థుల ముందు ఒక ఉన్నత ఆదర్శం అనేది ఎక్కడి నుంచి లభించే అవకాశం ఉంది అని ఆనాడు స్వతంత్ర పోరాట కాలంలో వచ్చిన దేశభక్తి, జాతీయవాదం అనేది ఆనాటి విద్యార్థులందరినీ కూడా ఉత్తేజితం చేసి సమాజ మార్పు కొరకు సాంఘిక బాధ్యతను చేపట్టే విధంగా, సామాజిక స్పృహను పేర్కొనే విధంగా అది పురికొల్పింది. ఈనాడు విద్యార్థుల ముందు, సమాజం ముందు ఒక ఆదర్శం లేని పరిస్థితి అనేది సంభవించింది. ఒక ఆదర్శం లేకపోవడంతో ఏ విధంగా విద్యార్థులు ఏ ఉత్తేజాన్ని పొందడం సాధ్యమవుతుంది? కాబట్టి ఈరోజు విద్యా సంస్థల్లో కూడా ఎక్కడా కూడా గొప్ప ఆదర్శాల గురించిన చర్చ లేదు. లేకపోతే గొప్ప మహనీయుల గురించి, సంఘ సంస్కర్తల గురించి, స్వాతంత్ర సమరయోధుల గురించి, గొప్ప శాస్త్రవేత్తల గురించి ఎక్కడా చర్చ లేదు. ఎవరిని ఆదర్శవంతంగా చూపిస్తున్నారంటే బిల్ గేట్స్ని ఆదర్శంగా చూపిస్తున్నారు.
లేదంటే ఆయన రామలింగ ఎవరు గూగుల్ సీఈఓని ఆదర్శంగా చూపిస్తున్నారు. ఇట్లాంటి పెద్ద పెద్ద బడా కంపెనీలు, మొన్నటి వరకు టాటా గురించి పెద్ద ప్రచారమే జరిగింది. అంటే డబ్బు సంపాదించడము, సంపదలను ఆర్జించడమే ఒక ఉన్నత ఆదర్శంగా చూపించే పరిస్థితిలోకి ఈరోజు సమాజం ఏర్పడింది. సో ఒక ఉన్నత ఆదర్శం లేకోకుండా విద్యార్థుల్లో ఒక ఉన్నత నీతిని, సాంఘిక బాధ్యతా స్పృహని ప్రేరేపించడం అనేది సాధ్యం కాదు. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు విద్యార్థుల్లో ఈ సంఘటనలు జరిగిన తర్వాత ఉపాధ్యాయులతో ఒక సమావేశం పెట్టి, ఈరోజు నేను ఉపాధ్యాయులతో మాట్లాడుతున్నప్పుడు ఒక ఉపాధ్యాయ సంఘం యొక్క నాయకుడు చెప్తూ, ప్రభుత్వము మోరల్ క్లాసును ఏర్పాటు చేయడానికి ఒక పీరియడ్ని కేటాయించింది. మంచిదే. కేవలం మోరల్స్ను క్లాస్ రూమ్లో బోధించినంత మాత్రాన విద్యార్థుల్లో మొరాలిటీ పెరగదు. విద్యార్థుల్లో నిజంగా మొరాలిటీ పెరగాలంటే ఒకే ఒక అంశాన్ని చూచారు, అన్యాయమైన ప్రతిదాన్ని, రాంగ్ అయిన ప్రతిదాన్ని కూడా దాన్ని వ్యతిరేకించమని, దాన్ని ప్రతిఘటించమని విద్యార్థులకు బోధించాల్సి ఉంటుంది. సుభాష్ చంద్రబోస్ చెప్పాడు, the greatest crime of man is to compromise with wrong and injustice అని. ఆయన చెప్పాడు, నా జీవితంలో నేర్చుకున్న ఏదైనా పాఠం ఉంది అంటే చిన్నప్పటి నుంచి కూడా నేను ఏదైతే తప్పని భావిస్తానో, ఏదైతే రాంగ్ అని భావిస్తానో, ఏదైతే ఇంజస్టిస్ అని భావిస్తానో దాన్ని నేను వ్యతిరేకించాను. సాధ్యమైనంత మేరకు నేను దాన్ని అరికట్టచ్చు, అరికట్టలేకపోవచ్చు, ఆ అన్యాయాన్ని నేను తొలగించవచ్చు, తొలగించలేకపోవచ్చు, దాన్ని అడ్డుకోవచ్చు, అడ్డుకోలేకపోవచ్చు. బట్ నా మనస్సాక్షి అది రాంగ్ అని తెలిపినప్పుడు దాన్ని నేను ప్రతిఘటించి వ్యతిరేకించే ప్రయత్నం చేశాను. ఈరోజు ఎక్కడ ఏ ఏ విద్యా సంస్థల్లో, పాఠశాలల్లో, కళాశాలల్లో అన్యాయాన్ని ఎదిరించమని ఎంతమంది చెప్తున్నారు? బాగా చదువుకోండి, 99 మార్కులు తెచ్చుకోండి, మంచి ఉద్యోగాలు, డబ్బు సంపాదించండి, సుఖంగా బతకండి అని చెప్తున్నారు తప్ప సమాజంలో జరుగుతున్న అన్యాయాలను ఎదిరించమని మనం మన భావితరాలకు మనం బోధిస్తున్నామా? ఈరోజు ప్రభుత్వము ఆ విద్యార్థుల్లో నైతిక విలువలను పెంపొందించడానికి ఒక సలహాదారు నియమించింది, చాగంటి కోటేశ్వరరావు. చాగంటి కోటేశ్వరరావు యొక్క సలహాలతో విద్యార్థుల్లో నైతిక విలువలు బోధించడానికి ఈరోజు ప్రభుత్వాలు చర్యలు చేపడతాయట. ఏ విధంగా చాగంటి కోటేశ్వర లాంటి వాళ్ళు ఈనాటి విద్యార్థుల్లో పడిపోతున్న నైతిక పతనాన్ని అరికట్టడానికి కావలసిన సముచితమైన సలహాలు ఇవ్వగలుగుతారు? ఆయన రామాయణ మహాభారతాల గురించి, పురాణాల గురించి కొన్ని కథలు చెప్పొచ్చునేమో తప్ప ఈనాటి ఆధునిక సమాజంలో తలెత్తుతున్న సమస్యలు, ముఖ్యంగా టీనేజ్లో తలెత్తుతున్న ఇట్లాంటి నేర ప్రవృత్తి అనే మనస్తత్వానికి సంబంధించి ఏ రామాయణ మహాభారతాల నుండి, ఏ వేదాల నుంచి దానికి సంబంధించిన సమస్యకు సంబంధించిన పరిష్కారం లభిస్తుంది?
ఇప్పుడు ఈరోజు మనము ఒక సైక్రియాటిస్ట్ను, ఒక ప్రముఖ మానసిక శాస్త్రవేత్త వైద్యుని తీసుకొచ్చి దీని గురించి చర్చించమంటున్నాం. అదొక సైన్స్. అది పిల్లల్లో పెరుగుతున్న ఈ నేర ప్రవృత్తికి మూలాలు ఎక్కడున్నాయని వెతికేందుకు సంబంధించి పురాణాలు, వేదాలు, ఆధ్యాత్మికత గురించి చెప్పే వ్యక్తి కాదు దీనికి సంబంధించిన పరిష్కారాన్ని వెతికేది. ప్రభుత్వాల యొక్క దారిద్ర్యం ఎలా ఉందంటే, చాగంటి కోటేశ్వరరావు గారిని ఈ నైతిక విలువలు పెంపొందించే విషయానికి సంబంధించి సలహాదారుగా నియమించింది. భావ దారిద్ర్యం అంటాం దీన్ని. ఎంతోమంది ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది ప్రముఖులు లేరు? ఆధునిక శాస్త్రాలపైన అవగాహన కలిగి, సామాజిక శాస్త్రాలు, వైద్య శాస్త్రాలు, ఇతర ప్రకృతి శాస్త్రాలపైన ఎంతో లోతైన అవగాహన కలిగి ఈ సమస్యకు సంబంధించి మూలాలను విశ్లేషించి దానికి సంబంధించిన తగిన పరిష్కారాలు చూపించే ఎంతోమంది నిష్ణాతులైన వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు కాదు ఈ సమస్యకు సంబంధించి పరిష్కారాన్ని చాగంటి కోటేశ్వరరావు. ఇది ప్రభుత్వాల యొక్క వైఖరి. విద్యా వ్యవస్థనంతా కూడా కొన్ని నైపుణ్యాలకు పరిమితం చేసి, కొన్ని నైపుణ్యాలు నేర్చుకుని ఏదో ఉద్యోగం సంపాదించి డబ్బు సంపాదించడమే జీవిత ధ్యేయంగా విద్యా వ్యవస్థలో ఉండే లక్ష్యాన్ని నిర్వచించి నైతిక విలువలు పడిపోతున్నాయి కాబట్టి ఆ పడిపోతున్న నైతిక విలువలను కాపాడటానికి చాగంటి కోటేశ్వరరావును సలహాదారులుగా నియమిస్తారు. ఒక్క ఉదాహరణ చాలు. డాక్టర్ గారు చెప్పారు, ఈరోజు గంజాయి అనేది ఎంత పెద్ద ఎత్తున ఈరోజు ఆంధ్రప్రదేశ్లో సరఫరా చేయబడుతోందనే విషయానికి సంబంధించి ప్రతిరోజు మాట్లాడతారు రాజకీయ నాయకులందరూ, సీఎం మొదలుకొని హోమ్ మినిస్టర్ వరకు అందరూ కూడా గంజాయి పైన ఉక్కుపాదం మోపుతున్నామని. ఈరోజు నేను విశాఖపట్నం నుంచి వచ్చాను. విశాఖపట్నంలో స్కూల్స్లో విచ్చలవిడిగా గంజాయి అనేది సరఫరా చేయబడుతుంది. టీచర్లు అందరూ మాకు చేసిన మొట్టమొదటి సమస్య ఏమి సమస్య అంటే గిన పిల్లలు, చాలామంది పిల్లలు ఆ గంజాయి మత్తుకు అలవాటు పడి ఈరోజు పాఠశాలల్లో మేము పాఠాలు చెప్పలేని పరిస్థితి ఉంది అని గంజాయి ఫ్రీ క్యాంపసెస్ అనే పెద్ద ప్రచారం చేస్తున్నారు తప్ప ఎందుకు గంజాయి సరఫరాని ఎందుకు అరికట్టలేకపోతున్నారు? ఈరోజు మద్యం గురించి, మద్యం ఎంత కాంట్రిబ్యూటింగ్ ఫ్యాక్టర్ మనకందరికీ తెలుసు. మద్యాన్ని చిన్నపిల్లలు ఈరోజు దానికి అలవాటు పడిపోతున్నారు, బానిసలు అవుతున్నారు. దాన్ని ఎంత విచ్చలవిడిగా ఈరోజు దాన్ని మద్యాన్ని సరఫరా చేయబడుతుంది. ఈరోజు కొత్త మద్యం విధానం అని చెప్పి ప్రభుత్వం తీసుకొచ్చిందే, 99 రూపాయలకే మేము మద్యం సరఫరా చేస్తామని గొప్పలు చెప్పుకుంటున్నారే. మద్యం వల్ల ఆశించినంత ఆదాయం రాలేదని చెప్పి ఈరోజు వాళ్ళందరూ కూడా ఎంతో బాధకు గురవుతున్నారు. విచ్చలవిడిగా మద్యాన్ని చేస్తున్నారు. సో ప్రభుత్వాలు ఒక పథకం ప్రకారము వాళ్ళు ఈరోజు ఇట్లాంటి గంజాయిని, మత్తు పదార్థాలను, మద్యాన్ని అంతా కూడా ఒకవైపు పెంచి పోషిస్తూ వ్యాప్తి చేస్తూ నైతిక విలువల గురించి మాట్లాడే హక్కు ఉందా అని నేను అడుగుతున్నాను.
కాబట్టి ప్రభుత్వ విధానాలు అనేటివి ఈరోజు ఈ దిగజారిపోతున్న, పతనమైపోతున్న, అత్యంత అభివృద్ధి నిరోధకంగా మారిన ఈ పెట్టుబడిదారీ వ్యవస్థను పరిరక్షించడానికి ఈ ప్రభుత్వ ప్రతినిధులందరూ కూడా పనిచేస్తున్నారు. ఇక్కడ రాజకీయ పార్టీలతో సంబంధం లేకోకుండా భారతదేశంలో ఉన్న మెయిన్ స్ట్రీమ్ పొలిటికల్ పార్టీలన్నీ కూడా ఈరోజు ఆ కార్పొరేట్ సంస్థలకు, పెట్టుబడిదారులకు వాళ్ళ సేవలో తరిస్తున్నారు. కాబట్టి వాళ్ళు చేపట్టే విధానాలన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయో చూడండి. వాళ్ళు ఎందుకు ఈ విధానాలు చేపడుతున్నారని కూడా అడగచ్చు కొద్దిమంది. మనకందరికీ తెలుసు ఈరోజు సమాజంలో ప్రజల యొక్క సమస్యలు, వాళ్ళ జీవితంలో ఉండే కష్టాలు, ఇబ్బందులు అన్నీ విపరీతంగా పెరిగిపోతుంది. మీరు ఎక్కడైనా నిరుద్యోగం విపరీతంగా పెరిగిపోతుంది. ఈరోజు ఏ ఉద్యోగం కొరకు మొత్తం చదువులని చెప్తున్నారో రేపొద్దున ఆ చదువులు చదివిన తర్వాత ఏర్పడుతున్న నిరుద్యోగ సమస్య అనేది భయంకరమైన రూపం దాల్చింది. సో ఈ నిరుద్యోగ సమస్యకు వాళ్ళు పరిష్కారాన్ని చూపలేరు ఇదే వ్యవస్థలోనే. కాబట్టి ప్రజల్లో పెరుగుతున్న అసంతృప్తిని, అసహనాన్ని వాళ్ళు పక్క మార్గం పట్టించడానికి రకరకాల ప్రయత్నాలు, ముఖ్యంగా యువతరాన్ని ఇట్లాంటి డ్రగ్స్కు, లిక్కర్కు బానిసలు చేసి సమాజంలో జరుగుతున్న పరిణామాల పట్ల వాళ్ళకి ఎలాంటి స్పృహ లేకుండా చేయాలని, అంటే సామాజిక స్పృహ అనే అంశాన్ని కంప్లీట్గా విద్యా వ్యవస్థ నుంచి కంప్లీట్గా తొలగించాలి. లేదంటే వాళ్ళు నైతికంగా పతనం చేస్తే సమాజం గురించిన వాళ్ళ యొక్క స్పృహ అనేది ఏమాత్రం కూడా ఉండదు. కాబట్టి ఈరోజు మీడియాలో కూడా ఈ అశ్లీలతను, అసభ్యతను, క్రైమ్ను పెంచేది. ఈరోజు సినిమాల్లో ఉన్న మొత్తం స్టఫ్ అంతా కూడా either sex or crime, vulgarity, ఇవి తప్ప ఇంకేమైనా ఈరోజు సినిమాల్లో ఇది చేస్తున్నారా? ఆ సినిమా హీరోలందరినీ కూడా రోల్ మోడల్స్గా, పాపులర్ సెలబ్రిటీస్ అని చెప్పి ప్రచారం చేయడం. సో ఇదంతా కూడా ఏదో యాదృచ్ఛికంగా జరుగుతున్న పరిణామాలు కావు, దీనికి కారణాలు ఉన్నాయి. అసలు కారణము వ్యవస్థాగత వైఫల్యము. ఈ వ్యవస్థ అనేది పనికిరాందిగా తయారైనప్పుడు, సంక్షోభంలో పడిపోయినప్పుడు, ఇంకా సమాజాన్ని ఏమాత్రం కూడా ముందుకు నడపడానికి అవకాశం లేకోకుండా అభివృద్ధి నిరోధకంగా మారినప్పుడు ఇదే వ్యవస్థను కాపాడడానికి ఈ రాజకీయ పార్టీలు, ప్రతినిధులు వాళ్ళంతా కూడా పనిచేస్తూ సమాజంలో పెరుగుతున్న అసంతృప్తిని, సమాజంలో జరుగుతున్న అలజడిని, ఆందోళన అంతా కూడా పక్క మార్గం పట్టించడానికి ఈరోజు ఈ మీడియాలో వస్తున్న అశ్లీలత కావచ్చు, అసభ్యత కావచ్చు, క్రైమ్ కావచ్చు, లేదంటే ఇట్లాంటి డ్రగ్స్, మద్యము, ఇట్లాంటి దాని ద్వారా యూత్నంతా కూడా, యువతరాన్నంతా కూడా చిన్నప్పటి నుంచి, పసితనం నుంచినే వాళ్ళు నాలుగో తరగతి, ఐదో తరగతి చదువుతున్న పిల్లల నుంచే ఈరోజు సెక్స్కి సంబంధించిన ఆలోచనలన్నింటినీ కూడా ప్రేరేపిస్తున్నాయి. అసలు సెక్స్ అంటే ఏమిటో తెలియని వాళ్ళకి ఈరోజు సెక్స్ గురించి, విచ్చలవిడిగా సార్ అన్నారు. ఇది ఎన్నో దేశాల్లో దీనికి సంబంధించిన నిబంధనలు ఉన్నప్పటికీ కూడా భారతదేశంలో ఎలాంటి నిబంధనలు లేవు. చేయకూడదా? మొత్తం వీటన్నిటిని కూడా, ఈ వెబ్సైట్ అన్నింటినీ కూడా మనం ఎయిర్లోనే బ్లాక్ చేయొచ్చని చెప్పి ఎన్నో దేశాల అనుభవాలు నిరూపించినాయి. కానీ వాటిని చేయడం లేదు. బిలియన్ డాలర్ల వ్యాపారం అట. పోర్నోగ్రఫీ అనేది బిలియన్ డాలర్ల వ్యాపారం. ఈరోజు ఈ గేమ్స్ ఎంత వైలెంట్ బిహేవియర్ను పెంచే విధంగా, ప్రేరేపించే విధంగా ఈరోజు గేమ్స్ వస్తున్నాయి మనకు అందరికీ తెలుసు. వాటన్నిటిని కూడా ఈరోజు విచ్చలవిడిగా చేస్తున్నారు. కాబట్టి ఈనాటి పరిస్థితుల్లో ఈ సమస్యను ఒక సోషల్ ప్రాబ్లంగా తయారైంది. ఏదో కేవలం కొన్ని కుటుంబాలకు పరిమితమైనది కాదు. కొద్దిమంది, చాలామంది పిల్లలు డిసిప్లైన్డ్గా ఉండడానికి, వాళ్ళ కెరియర్ గురించి ఆలోచించే వాళ్ళే ఉన్నప్పటికీ కూడా ట్రెండ్ అనేది పెరుగుతుంది అనే విషయాన్ని మనం గమనించాలి. గతంలో లాగా లేదు, ఇది ఒక మినేసింగ్ ట్రెండ్ అనేది పెరుగుతోంది. కాబట్టి దీన్ని అరికట్టాలంటే మాత్రం ఈ రెండు అంశాలపైన, ఒకటి ఇది వ్యవస్థాగత వైఫల్యం అనే విషయాన్ని గుర్తించి దానికి వ్యతిరేకంగా ఈ వ్యవస్థలో సమూలమైన మార్పు కొరకు ఒక సామాజిక ఉద్యమం అనేది రావాల్సి ఉంటుంది. ఆ సామాజిక ఉద్యమానికి ఒక ఉన్నత ఆదర్శం అనేది ఉండాలి. ఆ ఉన్నత ఆదర్శం అనేది ఒక ఉన్నత నీతి నైతిక విలువల పునాదిగా నిర్వహించాలి. ఏ సామాజిక ఆదర్శం లేకోకుండా ఈనాటి యువతరంలో ఒక ఉన్నత నీతిని నైతిక విలువలను పెంపొందిస్తామని చెప్పడం అనేది అసాధ్యమైన విషయం. మీరు ఎన్ని మోరల్ క్లాస్ అయినా పెట్టండి, ఎంతమంది చాగంటి కోటేశ్వర్లు అయినా నియమించండి, ఈ నైతిక పతనాన్ని అడ్డుకోవడం సాధ్యం కాదు. నైతిక పతనాన్ని అడ్డుకోవాలంటే పిల్లల్లో సమాజం పట్ల బాధ్యతా స్పృహను మీరు ఎదిరించండి. అన్యాయాలను ఎక్కడైనా కానీ అన్యాయాలను సహించద్దండి. మీరు గొప్ప వ్యక్తుల ఆదర్శాలు చూడండి, వాళ్ళ జీవిత చరిత్రలను పరిచయం చేయండి. ఈ సంవత్సరం ఈరోజు 2024 గొప్ప స్వాతంత్ర సమరయోధుడు, మన్యం విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు యొక్క శత జయంతి సంవత్సరం. ఎక్కడైనా ఏ పాఠశాలలో అయినా కానీ ప్రభుత్వాలు అల్లూరి సీతారామరాజు జీవిత చరిత్రను విద్యార్థులకు పరిచయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారా? లేదే. ఈ భూమిపైన పుట్టి స్వాతంత్రం కొరకు ఆ యవ్వనంలోనే తనకున్న ప్రతిదాన్ని సర్వస్వాన్ని త్యాగం చేసి 2 సంవత్సరాల పాటు బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా వీరోచితమైన పోరాటం చేసిన మహనీయుడు ఈ భూమి మీద, ఇదే తెలుగుదేశం తెలుగు ప్రాంతం మీద పుట్టాడే. ఆ మహనీయుని యొక్క జీవిత చరిత్రను ఈనాటి యువతరానికి ఎందుకు పరిచయం చేయకూడదు? దాన్ని ఆదర్శంగా విద్యార్థులు తీసుకునే విధంగా ఎందుకు చేయకూడదు? ఆ ప్రయత్నం చేయరు. ఏదో ఆయన జయంతి రోజు వర్ధంతి రోజు రాజకీయ నాయకులు ఆ మీడియా కొరకు, ఫోటోల కొరకు దానికి దండ వేసి ఒక నమస్కారం పెట్టి వదిలేస్తున్నారు తప్ప ఈనాటి యువతరానికి పరిచయం చేసే ప్రయత్నం చేయరు.
కాబట్టి ఈనాడు యువతరంలో పెరుగుతున్న ఈ నేర ప్రవృత్తిని, నైతిక పతనాన్ని మనం నిరోధించాలంటే మాత్రము ఒకటి, విద్యార్థులకు సామాజిక బాధ్యతా స్పృహ వైపు వాళ్ళ ఆలోచనలు మళ్లించాలి. అదే సమయంలో డాక్టర్ గారు చెప్పినట్లు వాళ్ళ ఆటల్లోనూ పాటల్లోనూ వాళ్ళలో ఉండే ఈ సృజనాత్మక శక్తులను వెలికి తీసే విధంగా, వాళ్ళకి అవకాశం కల్పించే విధంగా కొన్ని చర్యలు అనేటివి చేపట్టాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో దాంట్లో విద్యార్థులను సామాజిక ఉద్యమాల్లో భాగస్వాములు చేయాలి. అందుకొరకు ముఖ్యంగా ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, లేకపోతే సంఘ శ్రేయస్సును కోరుకునే ప్రతి ఒక్కరూ కూడా విద్యార్థులను ఎంకరేజ్ చేయాలి. Participate in social activities, whatever it may be, service activity or social activity, దాంట్లో పాల్గొనేటట్లు వాళ్ళందరినీ మనం ఎంకరేజ్ చేయగలిగి వాళ్ళకు ఉన్నత ఆదర్శాలను పరిచయం చేయగలిగితే గొప్ప వ్యక్తుల జీవిత చరిత్రల ద్వారా ఈ నైతిక పతనాన్ని అడ్డుకోవడానికి అవకాశం లభిస్తుంది. కాబట్టి కుటుంబాలలో ఎంత కాంట్రిబ్యూటింగ్, ఎంత పాత్ర పోషిస్తున్నాయి, ఉపాధ్యాయులు ఎంత పాత్ర పోషిస్తున్నారు, విద్యాలయాలు, వాస్తవం అవన్నింటినీ మనం చర్చించాల్సిందే. అయితే అసలు మూలం ఇక్కడ ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు అందరికీ నేను తెలియజేస్తూ, ఈ చర్చలో నాకు తెలిసిన ఈ కొన్ని విషయాలు మీతో పంచుకోవడానికి అవకాశం కల్పించిన All India Save Education Committee ఆర్గనైజర్లకు నేను ధన్యవాదాలు తెలియజేస్తూ నా యొక్క ఈ సంక్షిప్తమైన ప్రసంగాన్ని ముగిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thanks.
Govindarajulu గారు.